నమస్తే అన్న అందరికీ నమస్కారం. ప్రపంచవ్యాప్తంగా మనం చూసుకుంటే ఒక దేశం నుంచి ఇంకొక దేశానికి వలస వెళ్ళి ప్రవాసులు ఉద్యోగాలు మరియు ఉపాధి పొందుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఇతర దేశాలతో పోల్చుకుంటే కువైట్లో ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో దుర్భరమైన జీవితాలు జీవిస్తూ ఉన్నారో దానికి ప్రధాన కారణం కఫీల్ వ్యవస్థని చెప్పుకోవచ్చు. ఈ యొక్క కఫీల్ వ్యవస్థలో కువైట్లోని ప్రవాసులు అనేక అవమానాలు ఎదుర్కొంటూ ఉన్నారని చెప్పేసి తాజా నివేదిక తెలిపింది. ప్రస్తుతం మనం చూసుకుంటే కఫీల్ వ్యవస్థ ఏదైతే ఉందో దాన్ని రద్దు చేయాలని చెప్పేసి చాలా సంవత్సరాలుగా అడుగుతూ ఉన్నా కానీ కువైట్ ప్రభుత్వం రద్దు చేయలేదు, ఇక పైన చెయ్యరు కూడా. ఎందుకంటే కానీ కువైట్లో కఫీల్ వ్యవస్థ అనేది కువైటీ ప్రజలకు అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే ఒక వ్యక్తి ఇతర దేశాల నుంచి కువైట్కు వచ్చిన తర్వాత, ఉదాహరణకు మన భారతదేశం నుంచి ఒక వ్యక్తి వస్తే కానీ అతని యొక్క ఆధీనంలోకి యజమాని అనుమతి లేకుండా ఏమీ చేయకూడదన్నమాట. యజమాని అనుమతి లేకుండా అతను బయటికి పోకూడదు, యజమాని అనుమతి లేకుండా అతను ఎక్కడికి వెళ్ళకూడదు. అలాగే యజమాని అనుమతి లేకుండా కువైట్ దేశం నుంచి కూడా తాను తన దేశానికి వెళ్ళేందుకు వీలుండదన్నమాట. అంటే పూర్తిగా మనము ఒక వ్యక్తి కంట్రోల్లోకైతే వెళ్ళిపోతూ ఉన్నామో ఆ వ్యక్తి 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు ఏం చెబితే సచ్చినట్టుగా అదే చేయాల్సి ఉంటుంది. తిట్టినా కానీ, కొట్టినా కానీ, జీతాలు ఇవ్వకపోయినా కానీ, అన్నం పెట్టకపోయినా కానీ, హింసిస్తూ ఉన్నా కానీ ఇక 2-3 సంవత్సరాలు అతను ఎలా చెబితే అలా చేయాలి. లేకపోతే కానీ చాలా వరకు మనం చూసుకుంటే ఒక శ్రీలంక మహిళను 10 సంవత్సరాలుగా పని చేయించుకొని ఒక్క రూపాయి కూడా ఇవ్వకపోతే కానీ ఆమె 10 సంవత్సరాల తర్వాత తప్పించుకునే అవకాశం వచ్చింది. ఒక సంవత్సరం తర్వాత రాలేదు, 2 సంవత్సరాల తర్వాత రాలేదు, 10 సంవత్సరాల తర్వాత వచ్చింది. కానీ ఇలా అవమానాలు పడుతూ చాలామంది ఇండియాలో మనం చూసుకుంటే చాలా వరకు మనమైతే గౌరవంగా బ్రతికి ఉంటాము, మర్యాదగా ఇచ్చి పుచ్చుకుంటూ ఉంటాము. ఒక్కసారిగా ఇక్కడికి వచ్చిన తర్వాత కువైటీలు తిట్టడం, కొట్టడం వంటివి చేస్తే కానీ చాలామంది మనస్తాపానికి గురయ్యి ఆత్మహత్య చేసుకొని చనిపోయిన సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయి. ఇవన్నీ బయటికి రావడం లేదు. మరి మీ ఇళ్లల్లో పరిస్థితి ఎలా ఉంది? ఏది ఏమైనా సరే కానీ, ఎన్ని అవమానాలు వచ్చినా సరే కానీ ప్రాణాలు తీసుకునేంత వరకు ఎవ్వరూ వెళ్ళవద్దని చెప్పి మరీ మరీ కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.